Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు సాహిత్య వచన రచన వినిపించే కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం ముప్పై ఎనిమిదవ భాగంలో baba allauddin khan saheb గురించి విశేషాలింటారు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. adilabad పట్టణానికి చెందిన ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ సామల సదాశివ మాస్టారు తనయుడు సామల రాజవర్ధన్ ఈ పుస్తకంలో కర్ణాటక హిందుస్థానీ సంగీతాన్ని వివరిస్తూ అదేవిధంగా ఎందరో మంది భారతీయ సంగీత విద్వాంసుల జీవిత విశేషాలని కూడా మనకు కండ్లకు కట్టినట్లు వివరించిండ్రు. సంగీతంపై, సంగీత విద్వాంసులపై అరుదుగా వచ్చిన పుస్తకాలలో ఈ పుస్తకం కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ఈ ముప్పై ఎనిమిదవ భాగంలో ఇనుండ్రి baba allauddin khan saheb గురించి విశేషాలు.
నీలం నగర్ మహారాజా వారి కుమారుని పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రోజూ కళా సాంస్కృతిక కార్యక్రమాలు నయనానందకరంగా శ్రవణానందంగా సాగుతున్నాయి. దేశంలోని విఖ్యాత గాయికా గాయకుల గాత్ర సంగీతం, ప్రఖ్యాత వాదకుల వాద్య సంగీతం, జుగల్బందీలు, ప్రముఖ నర్తకీ నర్తకుల నాట్య కళాభినయాలు అద్భుతంగా సాగుతున్నాయి. ఆనాటి రాత్రి ప్రఖ్యాత హిందుస్థానీ గాయిక సిద్ధేశ్వరీదేవి గానం, రసజ్ఞులైన శ్రోతలు, ప్రత్యేకాహ్వానితులైన రాజా మహారాజులు, నవాబులు, ధనవంతులు తన్మయత్వంతో ఆమె గాత్ర మాధుర్యాన్ని ఆస్వాదిస్తున్నారు. ఆమె జయజయవంతి రాగాన్ని అనిదంపూర్వంగా గానం చేసి రసిక శ్రోతల కరతాళ ధ్వనుల మధ్య పహాడీ రాగంలో ఠుమ్రీ పాడడానికి సరిగమలు వేసుకుంటున్నది. కానీ ఆ రాగం కుదురుకోవడం లేదు. దానికి కారణం తెలుసుకోవాలంటే ఒకసారి మలయమారుతాల వైపు వెళ్ళాలి. విఖ్యాత సంగీత విశ్లేషకులు కీర్తిశేషులు డాక్టర్ సామల సదాశివ గారు ఈ సందర్భాన్ని ఎట్లా వివరించినారో ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం. అప్పట్లో ustad allauddin khan నీలం నగర్ రాజు కొలువులో బ్యాండ్ మాస్టర్గా ఉన్నాడు. రాజభవనానికి కొంత దూరంలో ఉద్యానవనంలో బ్యాండ్ ట్రూపును చేతిలోని చిన్న కర్రను ఆడిస్తూ తిలక్ కామోద్ గత్ వాయింపజేస్తున్నాడు. తిలక్ కామోద్ చాలా శక్తివంతమైన రాగం. పైగా గత్కు డైరెక్షన్ ఇస్తున్నవారు allauddin khan. తిలక్ కామోద్ స్వరాలు గాలిలో తేలివచ్చి రాజభవనంలో రూపుదిద్దుకుంటున్న పహాడీ స్వరాలను తాకుతున్నాయి.
పహాడీ స్వరాలు ఆ తాకిడిని తట్టుకోలేక చెదిరిపోతున్నాయి. సిద్ధేశ్వరీదేవి పాట ఆపివేసింది. లేచి నిలబడి రాజులకు చేతులు జోడించి, నన్నింతగా అశాంతికి గురి చేస్తున్న ఆ స్వరాలు వినడానికి అనుమతి దయచేయండి అని అనుమతి కోసం చూడకుండా గబగబా నడిచి ఉద్యానవనానికి వెళ్ళింది. సంగీత మర్మజ్ఞులైన కొందరు మహారాజులు పానపాత్రలు పట్టుకొని ఆమె వెనకాల వెళ్ళి ఉద్యానవనం దగ్గర గద్దె మీద నిల్చున్నారు. allauddin khan మాత్రం ఈ లోకంలో లేడు. తన ధ్యానంలో తాను తిలక్కామోద్ గత్ వాయింపజేస్తున్నాడు. గత్ సమాప్తం కాగానే చేతికర్రను దించి చెంత అశ్రుసిక్త నయనాలతో నిల్చుని ఉన్న ఆనాటి మేటి గాయని సిద్ధేశ్వరీదేవిని చూసినాడు. ఆమె గబుక్కున అతని పాదాల మీద తలవాల్చి పాదరజం నొసట దిద్దుకున్నది. ఉస్తాద్ తొలుత ఆశ్చర్యపడ్డాడు. తరువాత అర్థం గ్రహించి మందహాసం చేశాడు. సిద్ధేశ్వరిదేవి కూడా ఏమాత్రం దాపరికం సంకోచం లేకుండా, ఉస్తాద్, మీ తిలక్కామోద్ స్వరాల్లో నా పహాడి తోవదప్పింది, నేనిక పాడలేను అన్నది. ఆ ఇరువురి ప్రవర్తన చూస్తున్న మహారాజులు ముక్తకంఠంతో అభినందించారు అన్నారు సదాశివగారు. అంతటి గాయిక పాడుతున్న పహాడీ స్వరాలను తోవ తప్పించడం మామూలు విషయం కాదు. అంతకంటే శక్తివంతమైన సంగీతాన్ని సృష్టించగల మహానుభావులకే అది సాధ్యం. అంతటి శక్తివంతుడైన ఉస్తాద్ allauddin khan సాహెబ్ను గురించి ఈనాడు మాట్లాడుకుందాం. ఉస్తాదోంకే ఉస్తాద్గా పిలువబడిన ఉస్తాద్ allauddin khan త్రిపుర రాష్ట్రంలోని శివపూర్లో జన్మించినాడు. అతని తండ్రి వ్యవసాయం చేసేవాడే కాని సంగీతం పట్ల అభిరుచి ఉన్నందువలన పాడుకుంటూ ఉండేవాడు. ఈ వ్యసనం అతని కొడుకు ఆలంకు అబ్బింది. ఈ ఆలమే తర్వాతి కాలంలో ఉస్తాద్ అల్లాయుద్దీన్ ఖాన్గా రూపాంతరం చెందినాడు. చిన్ననాడు అతన్నందరూ ముద్దుగా ఆలం అని పిలిచేవారు. ఆలం తల్లికి మాత్రం తన కుమారుడు బాగా చదువుకొని పైకి రావాలనే కోరిక ఉండేది. ఈ సంగీతం కూడు గుడ్డ పెట్టదని ఆవిడ నిశ్చితాభిప్రాయం. అందుకే చదువుకొమ్మనేది, లేకపోతే కఠినంగా శిక్షించేది. అంతేగాక తమది బీద కుటుంబం కనుక సంగీతం వంటి కళలు తమలాంటి వాళ్లకు పగటి కలలని బుజ్జగించేది. ఇది పని కాదని ఆలం ఒకటి రెండు సార్లు ఇంటి నుండి పారిపోయే ప్రయత్నాలు చేసినాడు. ఇట్లా కుదరదని ఆలంకు వివాహం జరిపినారు. ఇట్లాగైనా ఇంటి పట్టున ఉంటాడని వారి భావన. దొంగగొడ్డుకు లొటారం గట్టినట్లు అనే సామెత తెలంగాణలో బాగా ప్రచారంలో ఉన్నది. ఆ సామెత ఇక్కడ వర్తిస్తుందనుకున్నారు. కానీ అందుకు వ్యతిరేకంగా జరిగింది. ఒకనాటి రాత్రి ఆలం నిజంగానే పారిపోయినాడు.
అట్లా ఇంటి నుండి బయటపడిన ఆలం కలకత్తా నగరం చేరుకున్నాడు. అక్కడ ఎందరో సంగీతజ్ఞులున్నారు. కానీ చేతిలో చిల్లిగవ్వలేని వానికి సంగీతం మీద ఎంతటి పిచ్చి ఉన్నా ఎవడూ దగ్గరికి రానివ్వడు కదా. ఇరుసున కందెనలేనిది పరమేశుని బండి అయిన పారదు సుమతి అని బద్దెనామాత్యుడు ఊరికే అన్నాడా? కలకత్తా నగరంలో ఎవ్వరే వాయిద్యం వాయించినా అది విదేశీ వాయిద్యమా స్వదేశీ వాయిద్యమా అనే భేదం లేకుండా వాయించే వారి వెంట పిచ్చివాడిలాగా తిరిగి ఆ వాయిద్యంలోని పట్లు నేర్చుకోవడం ఆలంకు నిత్యకృత్యమైపోయింది. అతడు కుశాగ్ర బుద్ధి గలవాడు గనుక అందులోని మెలకువలు అతని స్వాధీనమైపోయేవి. పగలల్లా తిరిగి తిరిగి రాత్రి ఆకలితో దక్షిణేశ్వరంలోని కాళికాదేవి మందిరం మెట్ల మీద పడుకునేవాడు. ఆ మందిర పూజారి గదాధరుని అనుగ్రహానికి పాత్రుడైనాడు. ఆ గదాధరుడే ఆ తరువాత రామకృష్ణ పరమహంసగా ప్రసిద్ధుడైనాడు. అతని భార్య శారదాదేవి ఆలంకు రెండు పూటలా అమ్మవారి ప్రసాదమిచ్చేది. ఆ ప్రసాదంతోనే ఆలం దినం గడిచిపోయేది. శారదామాత చేతి ప్రసాదం తిన్న ఆలం సంగీత ప్రపంచంలో శిఖరాయమానంగా వెలిగిపోయినాడనేది ఆశ్చర్యకరమైన విషయం కాదు. ఆలంతో పాటు నరేంద్రుడు ఆ దేవాలయానికి వచ్చేవాడు. నరేంద్రుడు భజనలు గానం చేస్తే ఆలం తన చేతిలో ఉన్న ఏదో ఒక వాద్యం వాయించేవాడు. నరేంద్రుని పరిచయం వలన నగరంలోని సంపన్నుల ఇండ్లలో జరిగే సంగీత కార్యక్రమాలకు వెళ్ళే అవకాశం కలిగింది ఆలంకు. ఈ నరేంద్రుడే తర్వాతి కాలంలో స్వామి వివేకానందునిగా ప్రసిద్ధుడైనాడు. కలకత్తాలోని నందగోపాల్ అనే సంగీతజ్ఞుడు ఆలంలోని ప్రతిభను గుర్తించి తన ఇంట్లోనే ఉంచుకొని గాత్ర సంగీతం నేర్పినాడు. ఏడు సంవత్సరాలు గురువుగారికి సేవ చేస్తూ గాత్ర సంగీతం నేర్చినాడు ఆలం. ఇంతలో ఆలం కుటుంబీకులకు అతని జాడ తెలిసి బలవంతంగా ఇంటికి తీసుకొని వెళ్ళినారు. అక్కడ కొన్నాళ్లు ఉండి తిరిగి కలకత్తా చేరుకునేసరికి నందగోపాల్ స్వర్గస్థుడైన విషయం తెలిసింది. గురువుగారి మీద ఉన్న అచంచలమైన భక్తిభావం వలన తన గురువులేని గాత్ర సంగీతం తనకు అవసరం లేదని భావించి గాత్ర సంగీతాన్ని వదిలి వాద్య సంగీతం వైపుకు దృష్టి మరల్చినాడు ఆలం. తిరిగి అన్వేషణ ప్రారంభమైంది. ఒక వాద్య బృందంతో పరిచయం ఏర్పరచుకుని వయలిన్ నేర్చుకోవడం మొదలుపెట్టినాడు ఆలం. గిరీష్ చంద్ర ఘోష్ గారి నాటక కంపెనీలో చిరుద్యోగం కూడా సంపాదించుకుని రాత్రిపూట బృంద వాద్య గానాలలో నాటకాలలో పాల్గొంటూ పగటిపూట సన్నాయి, షహనాయి, క్లారినెట్ వంటి సుశిర వాయిద్యాలను నేర్చుకుంటూ వాటిపై అధికారాన్ని సంపాదించినాడు. కలకత్తాలో జోరుగా సాగే దుర్గా పూజా ఉత్సవాల్లో ఉస్తాద్ అహ్మద్ అలీ ఖాన్ వాయించిన సరోదు వాదనం విన్న ఆలం ఆ వాయిద్యాన్ని నేర్చుకోవాలన్న తపనతో ఉస్తాదును ఆశ్రయించినాడు.
తొలుత ఉస్తాద్ ఆలంకు సరోదు నేర్పడానికి ఒప్పుకోలేదు. కానీ ఆలం పట్టువదలకుండా వెంబడిపడ్డందువలన నేర్పిస్తానన్నాడు. కానీ మనస్ఫూర్తిగా నేర్పలేదు. కుశాగ్రబుద్ధి అయిన ఆలంకు ఆ మాత్రం చాలు, వేలు చూపితే మట్ట మింగేస్తాడు కదా. ఉస్తాద్ అహ్మద్ అలీ ఖాన్ సరోదు బాణీని పక్కాగా నేర్చుకున్నాడు. ఒకనాడు ఆలం వాయిస్తున్న సరోదు వాదనం విని ఆశ్చర్యచకితుడైన ఉస్తాద్ తన బాణీని యథాతథంగా అనుసరిస్తున్న విధానానికి ముగ్ధుడు కావలసింది పోయి ఆగ్రహోదగ్ధుడైనాడు. తాను నేర్పకుండానే ఇంత చక్కగా వాయించిన ఆలం తనను మించిపోతాడని భావించి ఆలంను ఉస్తాద్ అహ్మద్ అలీ ఖాన్ తన ఇంటి నుండి గెంటివేసినాడు. తిరిగి పాత పరిస్థితే. అయితే అదృష్టం కలిసి వచ్చింది. ఆలంలోని ప్రతిభను గుర్తించిన రాంపూర్ నవాబ్ అతన్ని దర్బారుకు పిలిపించి తన దర్బారులోని సరోదు వాదకుడు అయిన ఉస్తాద్ వజీర్ ఖాన్కు అప్పగించి ఈ అబ్బాయికి సరోదు వాదనని నేర్పమని ఆదేశించినాడు. ఉస్తాద్ వజీర్ ఖాన్ ఆలంకు సరోదు వాదన నేర్పడం ఇష్టం లేకపోయినా నవాబు గారి ఆదేశాన్ని అనుసరించి ఏదో నేర్పినాను అన్నట్లుగా ప్రవర్తించేవాడు. కానీ ఆలం గురుభక్తి, సంగీతం పట్ల అతనికున్న జిజ్ఞాసను గమనించి ముగ్ధుడైన ఉస్తాద్ వజీర్ ఖాన్ తన విద్యనంతా దారబోసి ఆలంకు సరోదు వాదన నేర్పి తనంతటి వాడుగా తీర్చిదిద్దినాడు. ఆనాటి నుండి ఆలం ఉస్తాదైనాడు. అనగా తాను నేర్చిన విద్యలో పారంగతుడై శిష్యులకు నేర్పే శక్తిగలవానిగా రూపుదిద్దుకున్నాడు. ఆనాటి నుండి ఆలం ustad allauddin khan పేరుతో ప్రసిద్ధుడైనాడు. మధ్యప్రదేశ్లోని మైహర్ సంస్థానానికి చెందిన మహారాజా బ్రజ్నాథ్ ustad allauddin khan వద్ద సరోదు వాదనం నేర్చుకోవాలనే సంకల్పంతో అతన్ని తన ఆస్థాన విద్వాంసునిగా నియమించుకొని రాజభోగాలను కల్పించినాడు. ఉస్తాద్ ప్రవాస జీవితానికి ఒక నివాసం ఏర్పడింది. ఉస్తాద్ చాలా కాలం మైహర్లోనే ఉండిపోయినాడు కనుక అతని సంగీతాన్ని మైహర్ ఘరానా సంగీతమన్నారు. ఉస్తాద్ మైహర్లో రెండంతస్తుల భవనం నిర్మింపజేసుకుని అక్కడే నివసించినాడు. అక్కడ ఐదు వందల అరవై మెట్లపైన శారదామాత విగ్రహాన్ని నెలకొల్పి తనకు చేతనైనన్నాళ్ళు మెట్లెక్కి శారదామాతను ఆరాధించుకున్నాడు. నూటా పది సంవత్సరాలు జీవించిన ustad allauddin khan హిందూ ముస్లిం భేదభావాలను ఎప్పుడూ కనపరచలేదు. అతని కూతురు అన్నపూర్ణాదేవి భారతదేశంలోని సురుబహార్ వాదనంలో మేటి వాదకురాలిగా పేరుగాంచినది. ఆమెకు రాని వాయిద్యం లేదు. గాత్రంలో కూడా నిష్ణాతురాలే. పండిత్ హరిప్రసాద్ చౌరసియా ఆమె శిష్యుడే. పండిత్ రవిశంకర్ ustad allauddin khan పట్టశిష్యుడు, అల్లుడు కూడా, అనగా అన్నపూర్ణాదేవి భర్త.
ఉస్తాద్ allauddin khan పండిత్ ఉదయ్ శంకర్ ట్రూప్తో యూరప్ దేశాలు పర్యటించి భారతీయ కళా సాంస్కృతిక రంగాల వ్యాప్తికి కృషి చేసినాడు. కొన్నాళ్లు మైసూరు మహారాజా ఆస్థానంలో సంగీత విద్వాంసునిగా నియమితుడై గౌరవాదరాలు పొందినాడు. ఉస్తాద్ను ఆనాటి రాజా మహారాజాలు, సంస్థానాధిపతులు, నవాబులు అత్యధికంగా గౌరవించినారు. పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో ఉస్తాద్ మైహర్లో ఒక సంగీత కళాశాలను స్థాపించినాడు. ఉస్తాద్ తమ మైహర్ ఘరానా సంగీతాన్ని తన పుత్రుడు ఉస్తాద్ అలీ అక్బర్ ఖాన్, పుత్రిక అన్నపూర్ణాదేవి, అల్లుడు పండిత్ రవిశంకర్ ద్వారా ఈనాటికి నిలిపి ఉంచినాడు. ఉస్తాద్ శిష్యులు కూడా మామూలు వాళ్ళు కారు. పండిత్ పన్నాలాల్ ఘోష్ వేణువు, నిఖిల్ బెనర్జీ సితార్, వసంతరాయ్ బహదూర్ ఖాన్, రాబిన్ ఘోష్, జతిన్ భట్టాచార్య మొదలైన దిగ్గజాలున్నారు. స్త్రీలకు సరోదు వాదనం కష్టసాధ్యమని భావించే వారికి ఇష్టంతో నేర్చుకుంటే ఏదీ కష్టం కాదని నిరూపిస్తూ ఉస్తాద్ allauddin khan శరణ్ రానికి సరోదు నేర్పి మేటి సంగీతజ్ఞురాలిగా తయారు చేసినాడు. ఆమె బాటలోనే జరీన్ దారువాలా కూడా సరోదు నేర్చింది. పదహారు వాయిద్యాలపై అధికారాన్ని సంపాదించుకొని గాత్ర సంగీతంలోనూ తనదైన ముద్ర వేసుకున్న ఉస్తాద్ allauddin ఖాన్ను సరోదియా అనగా సరోద్ విద్వాంసునిగా పేర్కొంటారు. ఆ వాయిద్యమంటే అతనికి మక్కువ. ఒక జీవితకాలంలో ఎందరో కలిసి చేయవలసినంత సంగీత సేవ చేసిన ఉస్తాద్ allauddin khan సెప్టెంబర్ ఆరవ తేదీ పంతొమ్మిది వందల డెబ్భై రెండులో తమ నూట పది సంవత్సరాల వయస్సులో స్వర్గస్థుడైనాడు. మధ్యప్రదేశ్ ప్రభుత్వం భూపాల్లోని తమ సంగీత నాటక అకాడమీకి ఉస్తాద్ allauddin khan పేరు పెట్టి గౌరవించింది. అదెంతో ఔచిత్యంతో కూడిన పని. శిష్యుల చేత బాబా అని పిలిపించుకున్న ఉస్తాద్ సంగీత శిక్షణ సమయంలో కఠినాతి కఠినుడు, మిగతా సమయాల్లో పరమ దయాళువు, శిష్యవత్సలుడు. ప్రముఖ సంగీతజ్ఞుడు రిత్విక్ ఘటక్ పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం రాగ పేరుతో ఉస్తాద్ allauddin khan జీవితాన్ని డాక్యుమెంటరీ చిత్రంగా మలిచి భావితరాలకు అందించి ధన్యుడైనాడు. సునీల్ షంబగ్ మైహర్ రాగ్ పేరిట తీసిన చిత్రానికి నాన్ ఫీచర్ ఫిల్మ్గా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నేషనల్ ఫిల్మ్ అవార్డు లభించింది. అది ఉస్తాద్ allauddin ఖాన్కు సంబంధించిన చిత్రమని వేరేగా చెప్పవలసిన అవసరం లేదు.
భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పద్మభూషణ, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో పద్మవిభూషణ పురస్కారాలతో ఉస్తాద్ allauddin ఖాన్ను గౌరవించింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే సంగీత నాటక అకాడమీ పురస్కారంతో పాటు ఫెలోషిప్నిచ్చి గౌరవించింది. ఈనాడు భారతీయ వాద్య సంగీత విద్వాంసులెవరైనా వారి వాయిద్యానికి మూలం ఎక్కడో ఉస్తాద్ allauddin khan బాణి ఉండనే ఉంటుందనేది కొట్టిపారవేయలేని సత్యం. ఉస్తాద్ allauddin khan శిష్య ప్రశిష్యుల శిష్యులే ఈనాటి వాద్య సంగీతంలో చాలామంది ఉన్నారన్నది నిర్వివాదాంశం. అందుకే ఉస్తాద్ allauddin khan సంగీత మహావృక్షం ఎంతగా వేళ్ళూనుకొని ఉన్నదో ఊహించవచ్చు.
ఇప్పటిదాకా సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం ముప్పై ఎనిమిదవ భాగంలో బాబా అల్లాయుద్దీన్ ఖాన్ సాహెబ్ గురించి విశేషాలినరు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.